అప్పటికప్పుడు మా వారు అండ్ మా చెల్లి చెప్పిన మాటలు విని అయితే నేను బుక్ అయిపోయాను అనమాట. ముక్కు కుట్టించుకోవడం ఏముందిలే అని అనుకున్నాను. ఎంత ఉంటుంది దీని వెనకాల పెయిన్ అని అయితే నాకు అస్సలు తెలీదు. ఏదో సింపులేలే, ఆ కాస్త పెయినే కదా అని అనుకున్నాను. రాగి తీగతోటే నేను కూడా ముక్కు కుట్టించేసుకున్నాను. కానీ దీనికి ఫిఫ్టీ రూపీస్ అయితే ఇది తగ్గడానికి నాకు చాలానే అయిందనమాట. ఏమైంది అనేది కూడా నేను క్లియర్గా అయితే ఒక వీడియో పోస్ట్ చేస్తాను. కానీ నా ఎక్స్ప్రెషన్ చూస్తున్నారు కదా ఎంత పెయిన్ ఉండి ఉంటుందో, ఎందుకంటే ముక్కు చాలా ముదిరిపోయిందనమాట. మీరైతే ఇంతకాలం అస్సలు వెయిట్ చేయకూడదు, ఫాస్ట్గానే కుట్టించేసుకుంటే చాలా మంచిది. పెయిన్ అనేది తక్కువగా ఉంటుంది అండ్ పస్ కూడా చాలా తక్కువగా వస్తుంది అనమాట. పెళ్లికి ముందే ముక్కు కుట్టించుకోవాలి అని అంటూ ఉంటారనమాట. కానీ నాకైతే సెట్ అవుతుందో లేదో అని చెప్పేసి కుట్టించుకోలేదు. ఇప్పుడు మా వారిని తీసుకుని పెళ్ళయ్యాకైతే నేను వెళ్ళాను అనమాట. సో చూస్తున్నారు కదా ఎంత మందంగా అయిపోయిందంటే ముక్కు, అట్లీస్ట్ అది తిరగడానికి కూడా లేదనమాట స్పేస్. పైకి ఏదో నవ్వుతూ కనిపిస్తున్నాను కానీ బాగానే ఏడ్చేశాను. సో తనే కళ్ళు తుడిచాడు అనమాట. సెట్ అవుతుందో లేదో అనుకున్నాను కానీ పర్లేదు బాగానే ఉందనిపించింది. మీరే చెప్పండి, ఇలా రింగ్ బాగుందా లేదంటే సింపుల్ నోస్ పిన్ బాగుంటుందా అని. నా మిక్కి తల్లికి కూడా చాలా బాగా నచ్చేసింది.